Breaking news చూస్తున్న అన్నమయ్య జిల్లా ములకల చెరువు నకిలీ మద్యం వ్యవహారంలో అధికారులు దూకుడు పెంచారు. ఈ కేసులో ప్రధాన నిందితుడు జనార్దన్ పోలీసులు అరెస్టు చేశారు. సౌత్ ఆఫ్రికా నుంచి విజయవాడకు వచ్చిన జనార్దన్ను గన్నవరం ఎయిర్పోర్ట్లో అదుపులోకి తీసుకున్నారు. కల్తీ మద్యం కేసులో జనార్దన్ ఏ వన్గా ఉన్నాడు. కల్తీ మద్యం కేసులో కీలక మలుపు చోటు చేసుకుంది. గన్నవరం ఎయిర్పోర్ట్లో ఏ వన్ జనార్దన్ అరెస్టు చేశారు పోలీసులు. తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి జయరాజ్ సిద్ధంగా ఉన్నారు. జయరాజ్
బలరాం, మొలకల చెరువు ఇబ్రహీంపట్నంలో నకిలీ మద్యం కేసులో కీలకమైనటువంటి నిందితుడిగా ఉన్నటువంటి జనార్దన్ని కొద్దిసేపటి క్రితం గన్నవరంలో పోలీసులు అరెస్ట్ చేశారు. అతని నుంచి కీలకమైనటువంటి ఆధారాలు రాబడతా ఉన్నారు. గన్నవరం ఎక్సైజ్ స్టేషన్కి అతను తరలించారు. దక్షిణాఫ్రికా నుంచి అతను విజయవాడ వస్తున్నట్టు తెలుసుకున్నటువంటి పోలీసులు గన్నవరం ఎయిర్పోర్ట్ దగ్గర ప్రత్యేక బలగాలు మోహరించి అతను దిగిన వెంటనే అతను అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేస్తున్నట్టు కూడా ప్రకటించారు. దీంతో అతన్ని ఆ గన్నవరం ఎక్సైజ్ స్టేషన్కి తీసుకెళ్లి విచారిస్తున్నారు. ఇప్పటికే దీంట్లో ముగ్గురిని అరెస్ట్ చేశారు. దాదాపు ఇరవై ఏడు మంది ఈ నకిలీ మద్యం కేసులో ఉన్నట్టుగా గుర్తించారు. ములకల చెరువు, అదేవిధంగా ఇబ్రహీంపట్నంలో దాదాపు కోట్లాది రూపాయలు విలువైనటువంటి నకిలీ మద్యం కేసులో మొత్తం పెద్ద డంప్ని కొద్ది రోజుల క్రితం ఇబ్రహీంపట్నం దగ్గర, అదేవిధంగా ములకల చెరువు దగ్గర ఆ డంప్ని స్వాధీనం చేసుకున్నటువంటి పోలీసులు దీని వెనకున్నటువంటి గుట్టంతా కూడా రట్టు చేసేటటువంటి పరిస్థితి ఉంది. అది దీంతో ఇది రాజకీయ పరిణామంగా చోటు చేసుకుంది. వైసీపీ, టీడీపీ టీడీపీలు కూడా దీనిపైన చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొంటున్నటువంటి నేపథ్యంలో కీలకమైనటువంటి నిందితుడిగా ఉన్నటువంటి జనార్దన్ దక్షిణాఫ్రికా వెళ్లారు కొద్ది రోజుల క్రితం. అతను అక్కడి నుంచి కూడా ఒక వీడియో కూడా రిలీజ్ చేశారు. తను వచ్చి పోలీసులకి పూర్తి స్థాయిలో సహకరిస్తానని చెప్పేసి రెండు రోజుల క్రితం జనార్దన్ వీడియో కూడా రిలీజ్ చేశారు. దీంట్లో తన ప్రమేయం లేదని చెప్పేసి వీడియో రిలీజ్ చేశారు. అయినప్పుడు కూడా దీంట్లో కీలకమైనటువంటి ఆధారాలు సంపాదించినటువంటి ఎక్సైజ్ పోలీసులు జనార్దన్ ని కొద్దిసేపటి క్రితం అరెస్ట్ చేశారు. ఇప్పటికే రవిని అరెస్ట్ చేశారు ఈ రోజు కొద్దిసేపటి క్రితం. అతనికి అదేవిధంగా రాజు కోసం కూడా దీంట్లో ఉన్నటువంటి కీలకమైనటువంటి వ్యక్తి రాజు కోసం కూడా ప్రత్యేక బృందాలు అటు బెంగళూరు, ఇటు తెలంగాణ, ఇటు కర్ణాటక, ఇటు ఆంధ్రప్రదేశ్లో కూడా వివిధ ప్రాంతాల్లో ప్రత్యేక బృందాలన్నీ కూడా గాలింపు చర్యలు చేపడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ ఎక్సైజ్ వ్యవహారంలో ఈ నకిలీ మద్యం కేసులో ఇప్పటికే ఎక్సైజ్ సీఐగా ఉన్నటువంటి హెమిబిందును కూడా ప్రభుత్వం చర్యలు తీసుకుంది. మరి కొందరు మంది పైన కూడా ఇటు ఇబ్రహీంపట్నం, అటు ములకల చెరువులో ఉన్నటువంటి ఎక్సైజ్ యంత్రాంగం పైన కూడా విచారణ జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది.
జయరాజ్
ఇలాంటి పరిస్థితుల్లో జనార్దన్ దక్షిణాఫ్రికా నుంచి కొద్దిసేపటి క్రితమే గన్నవరం ఎయిర్పోర్ట్ లో దిగారు. అతను వచ్చిన వెంటనే ఎక్సైజ్ యంత్రాంగం అంతా కూడా పోలీసు సహకారంతో అతన్ని అరెస్ట్ చేశారు, విచారిస్తున్నారు. అతని నుంచి కీలకమైనటువంటి ఆధారాలను కూడా సంపాదించే పనిలో ఉన్నారు. బలరాం,
జయరాజ్ కల్తీ మద్యం ఘటన ఎలా వెలుగులోకి వచ్చింది? ఎంతకాలంగా ఇదంతా కొనసాగుతున్నట్టుగా అధికారులు గుర్తించారు?
బలరాం, దక్షిణాఫ్రికాలో చాలా నామమాత్రంగా ఈ నకిలీ మద్యం డంపులు ఏర్పాటు చేయటం చాలా కీలకంగా అక్కడ చౌకగా చాలా నకిలీ మద్యాన్ని విపరీతంగా విచ్చలవిడిగా అమ్మకం అనేది జరుగుతూ ఉంది. దీన్ని పరిశోధించి దాంట్లో కూడా వ్యాపారం చేస్తూ ఉన్నటువంటి జనార్దన్ అక్కడ ఉన్నటువంటి మెళకువలు, నకిలీ మద్యం తయారు చేయటం, నకిలీ మద్యం నమ్మకం, నకిలీ మద్యంలో వచ్చేటటువంటి రాబడులు చాలా ఎక్కువగా ఉన్నటువంటి నేపథ్యంలో అవన్నీ కూడా గుర్తించి ఆంధ్రప్రదేశ్లో ఆయన ఇటీవల జరిగినటువంటి మద్యం షాపుల సిండికేట్లు కూడా కలిశారు. కొన్ని మద్యం షాపులు కూడా సొంతం చేసుకున్నారు. తన సిండికేట్ ద్వారా కొన్ని షాపులు కూడా నిర్వహిస్తున్నటువంటి నేపథ్యం ఉంది. ఈ నేపథ్యంలో అటు ములకల చెరువు, ఇటు ఇబ్రహీంపట్నంలో కూడా చాలా పెద్ద ఎత్తున నకిలీ మద్యాన్ని తయారు చేయడానికి కావాల్సినటువంటి యంత్రాంగం, ముడి సరుకు అన్నీ కూడా చాలా పెద్ద పెద్ద బ్రాండ్స్తో కూడినటువంటి అన్ని లేబుల్స్ కూడా సిద్ధం చేయటం, అదే రకమైనటువంటి బాటిల్స్ కూడా సిద్ధం చేయటం, వాటిలన్నిటి కూడా సొంత షాపులకి సరఫరా చేయటం, వీటితో పాటు గ్రామీణ ప్రాంతాల్లో కూడా బెల్ట్ షాపులు కూడా సప్లై చేయటం, ఇదంతా కూడా చాలా పెద్ద ఎత్తున జరుగుతున్నట్టుగా సమాచారం అందుకున్నటువంటి ఎక్సైజ్ యంత్రాంగం కొద్ది రోజుల క్రితం ఇబ్రహీంపట్నం దగ్గర పెద్ద డంప్ని స్వాధీనం చేసుకుంది. దాన్ని అంతా కూడా దీని వెనకున్నటువంటి వ్యక్తులు, దీని వెనకున్న యంత్రాంగం గురించి కూడా చాలా కీలకంగా ఉన్నటువంటి వ్యక్తి జనార్దన్ గుర్తించారు. ఇప్పటికే దీనికి సంబంధించి ఇరవై ఏడు మంది ఉన్నట్టుగా పోలీసు యంత్రాంగం, ఎక్సైజ్ యంత్రాంగం గుర్తించింది. వారిపైన కూడా ఆ పూర్తి స్థాయిలో నిఘా పెట్టింది. ఎక్కడెక్కడున్నా వారందరి కోసం కూడా ప్రత్యేక దర్యాప్తు జరుగుతూ ఉంది. ఇప్పటికే దీన్ని వెనుకున్నటువంటి కీలకమైన నిందితులు ముగ్గురు అరెస్ట్ చేశారు. అతి ప్రధానమైన వ్యక్తి, ఏ వన్ గా ఉన్నటువంటి వ్యక్తి జనార్దన్ ని కొద్దిసేపటి క్రితమే గన్నవరం ఎయిర్పోర్ట్ లో అరెస్ట్ చేశారు. దీంతో కీలక పరిణామం, ఇది ఒక కీలక పరిణామంగా భావించవచ్చు. జనార్దన్ నుంచి చాలా కీలకమైన ఆధారాలు రాబట్టే పనిలో ఎక్సైజ్ యంత్రాంగం ఉంది. అటు ములకల చెరువు, ఇటు ఇబ్రహీంపట్నంలో ఉన్నటువంటి పెద్ద ఎత్తున లభ్యమైనటువంటి ఈ నకిలీ మద్యం ఎలా తయారు చేస్తున్నారు, ఎంతకాలం చేస్తున్నారు, దీని వెనక ఎవరెవరు ఉన్నారు, ఏ ఏ ప్రాంతాలకు దీన్ని సప్లై చేస్తున్నారు అనేటటువంటి అంశం దిశగా ఇప్పటికే కీలకమైనటువంటి ఆధారాలు సంపాదించినటువంటి ఎక్సైజ్ యంత్రాంగం మరింత లోతైనటువంటి దర్యాప్తు జరుగుతూ ఉంది. ఈ నేపథ్యంలో దీంట్లో కీలకమైన నిందితుడు ఏమనగా ఉన్నటువంటి జనార్దన్ అరెస్ట్ చేయడం అనేది చాలా కీలకమైనటువంటి పరిణామం. దీంతో కీలకమైన ఆధారాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. దీని వెనుకున్నటువంటి వ్యక్తులు ఎవరున్నారు, ఏ ఏ సంస్థలు ఉన్నాయి, ఎక్కడెక్కడికి మద్యం వెళ్తా ఉంది, నకిలీ మద్యాన్ని ఎంతకాలం నుంచి తయారు చేస్తున్నారు, ఇప్పటి వరకు కూడా ఎంత వ్యాపారం చేశారు అనే దిశగా ఎక్సైజ్ ఇప్పటికే ఆధారాలు సేకరించింది.
జయరాజ్
ఆ దిశగా అతను ప్రశ్నిస్తున్నట్టుగా, జనార్దన్ ప్రశ్నిస్తున్నట్టుగా తెలుస్తా ఉంది. బలరాం,
జయరాజ్ అంటే కల్తీ మద్యం కేసు అనేది రాజకీయంగా కూడా కొంత సంచలనంగా మారిన సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ఏ వన్ జనార్దన్ అరెస్ట్ చేయడం కావచ్చు, విచారణ చేయడం కావచ్చు, ఆ ఎటువంటి కీలక ఆధారాలు ఈ అరెస్టుల పర్వ ఇంకా కొనసాగే అవకాశం ఉందా? ఇంకెవరైనా బిగ్ షాట్స్ పేర్లు బయటకు వచ్చే అవకాశాలు ఏమైనా కనిపిస్తున్నాయా?
ఇది బలరాం, ఇది చాలా పూర్తిగా రాజకీయ కోణం వైపు తిరిగింది. దీంతో అధికార ప్రతిపక్ష సభ్యులు కూడా ఒకరిపైన ఒకరు చాలా పెద్ద ఎత్తున విమర్శలు చేసుకునేటువంటి పరిస్థితి ఉంది. జనార్దన్ ఏ పార్టీ వారు, జనార్దన్ వెనక ఎవరున్నారు, జనార్దన్ ఎప్పటి నుంచి వ్యాపారం చేస్తున్నారనే దిశగా పూర్తి స్థాయిలో విచారణ జరుగుతూ ఉంది. ఇప్పటికే కీలకమైనటువంటి ఆధారాలన్నీ కూడా ఎక్సైజ్ శాఖ సంపాదించింది. ఈ నేపథ్యంలోనే అతను జనార్దన్ కూడా సమాచారం అందించారు. అతను తక్షణమే వచ్చి ఇండియాకు వచ్చి లొంగిపోవాలని చెప్పేసి ఆదేశాలు జారీ చేసినటువంటి నేపథ్యంలో అనేక ప్రత్యేక బృందాలు వేరు వేరు రాష్ట్రాల్లో కూడా దీని వెనకున్నటువంటి వ్యక్తుల కోసం గాలింపు చర్యలు చేపడతా ఉన్నాయి. దాదాపు ఇరవై ఏడు మంది దీని వెనక ఈ నకిలీ మద్యం కేసులో ఉన్నట్టుగా గుర్తించినటువంటి ఎక్సైజ్ శాఖ వారి కోసం ప్రత్యేక బృందాలను ఏర్పాటు చేసి ఆయా రాష్ట్రాల్లో గాలింపు చర్యలు చేపడుతున్నటువంటి నేపథ్యం ఉంది. దీని వెనక రాజకీయపరమైనటువంటి అంశాలు ఉన్నాయా, ఏ పార్టీ ఏ పార్టీ నాయకత్వం అండదండలు ఉన్నాయా అనేటటువంటి దిశగా కూడా ఎక్సైజ్ యంత్రాంగం దర్యాప్తు చేస్తుంది. అయితే ప్రధానంగా అటు ములకల చెరువులో కానీ ఇటు ఇబ్రహీంపట్నంలో కానీ ఇంత పెద్ద ఎత్తున కోట్లాది రూపాయల మద్యం, నకిలీ మద్యాన్ని తయారు చేయాలంటే అధిక మనం ఎలాంటి రాజకీయపరమైన అండదండలు లేకపోతే సాధ్యం కాదనేటటువంటి అభిప్రాయం వ్యక్తమవుతున్నటువంటి నేపథ్యం ఉంది.
Okay
ఇలాంటి పరిస్థితుల్లో ఎంతకాలం నుంచి, చాలా సుదీర్ఘకాలం నుంచి కూడా ఈ వ్యాపారాన్ని కొనసాగిస్తున్నట్టుగా జనార్దన్ పైన ఆరోపణలు ఉన్నటువంటి నేపథ్యంలో జనార్దన్ని పూర్తిగా విచారిస్తే గానీ అతని నుంచి పూర్తి స్థాయిలో విచారించే ప్రక్రియ జరుగుతూ ఉంది.
okay
ఈ నేపథ్యంలో అతని నుంచి వివరాలు, మరిన్ని వివరాలు రాబట్టేటువంటి ప్రయత్నం అయితే జరుగుతూ ఉంది. Balaram.
right, thank you Jayaraj. మరోవైపు ఇదే కేసులో మరో వ్యక్తిని అరెస్టు చేశారు. ఏ త్రీగా ఉన్న రవిని ఎక్సైజ్ అధికారులు అదుపులోకి తీసుకున్నారు. ఈ కేసులో మరో ఏడుగురిని నిందితులుగా చేర్చారు పోలీసులు. ఈ మేరకు తంబళ్లపల్లె కోర్టులో మెమో దాఖలు చేశారు. టీడీపీ నుంచి సస్పెండ్ అయిన జయచంద్రారెడ్డిని ఏ సెవెంటీన్గా, ఆయన బావమర్ది గిరిధర్ రెడ్డిని ఏ ఎయిటీన్గా పేర్కొన్నారు. వీరితో పాటు బాలాజీ, అన్బురాసు, రవి, అష్రఫ్, సుదర్శన్లపై కేసు నమోదు చేశారు. నకిలీ మద్యం కేసులో ఇప్పటికే పద్నాలుగు మందిపై ఎక్సైజ్ అధికారులు కేసు నమోదు చేయగా ఇప్పుడు ఏడుగురిని చేర్చడంతో నిందితుల సంఖ్య ఇరవై ఒకటికి చేరింది.